మృగములు వేటాడి రావలేనని అరణ్యము బయలుదేరితిమి. నిన్ను సందర్శించి పోవాలని వచ్చింది.
ప్రాణేశ్వర, అరణ్యములుగా చిరకాలము నుండి నేను కూడా నీ ఎనవముడి అరణ్యముకు రావాలనని కోరికగా ఉన్నది స్వామి. నేను కూడా నీ వెనవముడి వచ్చేదను ప్రాణేశ్వర.
దేవి,
నేను లోహితుడు కూడా వచ్చేదము.
అరణ్యమన్న రాణివాస సౌఖ్యం అనుకుంటేవా? అందున క్రూర మృగములు చూసి మీరు భయపడేవారు.
ప్రాణేశ్వర, నీవు నా చింతనుండగా నాకు భయమేలను. ఆదన మనోహర ఈ రీతి పలుక న్యాయమా? ఆదన మనోహర ఈ రీతి పలుక న్యాయమా? ఆదన మనోహర, నీవు నాకు ప్రాణమని నీ ఆనతి మీరనని, నీవు నాకు ప్రాణమని నీ ఆనతి మీరనని, వనము చూడ నేను రాగా కరుణ చూపవా. ఆదన మనోహర ఈ రీతి పలుక న్యాయమా? ఆదన మనోహర.
దేవి, నీ అభిష్టము నేను కాలందున అలాగునే వెళ్ళి ఉద్యానవన విహారము చేసి అరణ్యమునికి వెళుదాము.
అలాగనే ప్రాణేశ్వర.
వెళదామా? ఓయి దుష్ట వ్యాఘ్రమ, చంపుడి నీ కరి గుంపులనిపుడే, చంపుడి నీ కరి గుంపులనిపుడే, ప్రాణ సమూహముల ప్రాణ సమూహముల పాతన చల్లుడి, చంపుడి నీ కరి గుంపులనిపుడే.
ఏ మురుగమా నిలుము, కోరసింహమా నువ్వు ఎందు పోయేదవు, కోరసింహమా నువ్వు ఎందు పోయేదవు, ఎందు పోయేదవు నువ్వు ఎందు నిలుపుమా, ఎందు పోయేదవు నువ్వు ఎందు నిలుపుమా, కోరసింహమా నువ్వు ఎందు పోయేదవు, కోరసింహమా నువ్వు ఎందు. ఏ మురుగమా నిలువు.
కోనల ఎందును కోనులు పట్టుడి, కోనలయందును కోనులు పట్టుడి మానస మృగముల మానస మృగముల ఆర్తన చల్లుడి సంపుడి నీకరి గుంపుల నిపుడే.
ఏ మురుగమా, ఆ పులి నా కంటికి కనపడాల. పులి అదిగి ఇదిగో పెద్ద పులి రా సద్దు చేయక నవదర్ర, అదిగి ఇదిగో పెద్ద పులి రా సద్దు చేయక నవదర్ర. కోతులు బల్బల్ ఉన్నాయిరా, కోతులు బల్బల్ ఉన్నాయిరా, అవి కసుకు పిసుకు అంటాయిరా. అదిగి ఇదిగో పెద్ద పులి రా సద్దు చేయక నవదర్ర, అదిగి ఇదిగో పెద్ద పులి రా సద్దు చేయక నవదర్ర. ఏ మురుగమా నిలుము.
ఓ ఈ దుష్ట వ్యాఘ్రమా నిలువక నిర్మనుష్యవర నీతర ఘోరవరీచయమున ఆ పట్టణ పొలి మేరలలో రుచుచూచుచుంటివా పలువా మనుష్య మాంసము భారక విపుడు మచ్చరాహుదు గ్రామ జనావళికి నేటి నుండియో ఆ తెలప ఆ సూకరం పొదలో దాగినదేమో తెలప ఆ సూకరంబు పొదలో దాగినదేమో చంపుడి నీకరి గుంపుల నిపుడే మానస మృగముల మానస మృగముల ఆర్తన చెల్లుడి చంపుడి నీకరి గుంపుల నిపుడే.
ప్రభు ప్రభు,
సేవక, ఏ ఏ మృగమును సంహరించితివి?
నేను చంపిండే మురగాలు నీకు చెప్పినాను అనుకో, నీ గుండె అట్టుపలైపోతుంది.
ఆ.
నేను చంపిండే మురగాలు ఎట్లా అనుకున్నావు?
ఉమ్.
ఇట్లా పుంగనూరు రోడ్డుకు పోతాను, నాకు ఎదురొచ్చింది తలకాయ ఇట్లిట్లానే, నాకు కోపం వచ్చేసి తుపాకు బార్ చేస్తేనే తుపాకు బార్ చేస్తే పెడలు మనకాలు చేసి తలకాయ అక్కడ పడిపోయా, మొండి ఎక్కడ పడిపోయా,
ఆహా. ఉమ్. దాని పేరేమిటో?
తొండే కత్తి.
ఛే,
దానిపైన ఇంకా పెద్ద చంపేయండా.
ఇంకా మృగాన్ని సంహరించింది.
అది ఎత్తుకోవాలంటే జేసీబీలు రావాలా.
ఆ.
నా కళ్ళు వచ్చేయంటే అడ్డం వచ్చి దూరిడిచా, కాళ్ళ కప్పక దాటుకునేది కాళ్ళ కింద పేల్చేసి అట్లే అట్లే చచ్చిపోసేది.
దాని పేరేమిటో?
బండారు బసవన్న.
ఛే,
దానిపైన ఇంకా పెద్ద చంపేయండా. నా కళ్ళ నా కళ్ళ చూసింది నాలుగు కాళ్ళు పైకి ఎత్తుకుని వెళ్ళి అక్కడ పడుకుని కడుపు లోపలికి బయటికి లోపలికి బయటికి కొట్టేది.
అదే
అరే ఇసుకి మాకి నా కళ్ళ చూసింది కాళ్ళు పైకి ఎత్తుందని చెప్పి తుపాకు బార్ చేసింది, పెడలు మన కాలు చేసి అట్లే చచ్చిపోయింది.
దాని పేరేమిటో?
కప్ప గోండ్ర కప్ప.
ఛే, దుర్మార్గుడు. అయినా ఇది ఒక ప్రశాంతమైన మునియాస్య ప్రాంత భూమి చూడము.
అవును ప్రభు.
అదిగో కారల రేవులున్న సెలయేరు, ఆ పంటలను జల్లుజా ఆండ్రు దదక్రమ్ములు కొన్ని కోయబడినట్లు దోచే అందుండి సాగి అందుండి సాగి దదక్రంబొక కానల చెక్కల పోదము. నేవింపా అది ఏ అల్లదియే నీ పారాహుతిల్ తీవ్రంబైన నెత్తావిదల్. ఆ ఆ ఆ ఆ. సేవక, చంద్రమతి లోహితులు ఎంత దూరంలో ఉన్నారు?
కొంత దూరంలో ఉన్నారు ప్రభు.
అలాగే వెళదాం.
చిత్తం ప్రభు.
దేవి,
స్వామి ప్రాణేశ్వర,
సూచితివాయి ఉద్యానవనం ఎంత రమణీయముగానున్నది. అయినను మన మనంబునకు ఎంతో సంతోషము కలిగించు ఆహ్లాదకరమైన ఈ అరణ్యమును సూచితివా?
అవును స్వామి. ఎంత
పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది, మౌనమే గానమై మధుమాస వేళలో పరిమళించు పున్నమి.